హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Seethamallesh. ఈరోజు నేను మీకు ఒక మంచి హెల్తీ రెసిపీని చేసి చూపిస్తాను. అది మీకు తెలిసే ఉండొచ్చు, కాకపోతే నా స్టైల్లో చేస్తాను. Mixed veg curry. అంతేకాకుండా ఈ మధ్య బీపీలు, షుగర్లు అన్నీ పెరిగిపోతున్నాయి కదా, అందులో ముఖ్యంగా బీపీకి సంబంధించి మన ఇంట్లోనే తయారు చేసుకునే కొన్ని మన వంటింట్లో దొరికే వాటితోనే రక్తం గడ్డకట్టకుండా పలుచగా అయ్యేందుకు ఎలాంటి చిట్కాలు పాటించాలి, అవి అలాంటి నాకు తెలిసినవి మీకు తెలియజేస్తాను. అందులో మొట్టమొదటిది వెల్లుల్లి. కూరల్లో వేసుకుంటాం కదా, ఈ వెల్లుల్లి రెబ్బల్ని రోజుకి రెండు చొప్పున పచ్చిగానే అయినా కానీ లేదంటే నేతిలో వేయించి తీసుకోవచ్చు. అది పరగడుపున టిఫిన్తో పాటు తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల రక్తం శుద్ధి అవడమే కాకుండా హార్ట్కి సంబంధించింది కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. నేనైతే ఇక్కడ మిక్స్డ్ వెజ్కి బీన్స్, క్యారెట్, ఆలు తీసుకున్నాను. అవన్నీ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. దాంతోపాటు ఆనియన్ కూడా కట్ చేసుకున్నాను. అలాగే ఇంకొకటి అల్లం. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడం, అది వంటల్లో వాడడం చేస్తున్నాం కదా, అది మాత్రమే కాకుండా రోజు ఒక ఇంచు అల్లం ముక్కను రోట్లో వేసి దంచి ఆ రసాన్ని తీసి దానిలో కొంచెం నిమ్మరసం, తేనె కలుపుకొని టిఫిన్కి నలభై ఐదు నిమిషాల ముందు రోజు తాగడం వల్ల కూడా రక్తం శుద్ధి అవుతుంది. ఇంకా వాతం అనేది కూడా పోతుందన్నమాట. అంటే వాత పిత్త కఫాలని ఆయుర్వేదంలో చెప్తారు కదా, అలాంటి వాతాన్ని కూడా ఈ అల్లపు రసం పోగొడుతుంది. వెజిటబుల్స్ అన్నీ ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు గ్యాస్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులో పోపు దినుసులు, ఇంకా అంటే పోపు దినుసులు అంటే మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా కొంచెం కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకుని కొంచెం తాలింపు పెట్టుకోవాలన్నమాట. ఈ తాలింపు కొంచెం వేగిన తర్వాత అందులో కట్ చేసుకున్న ఆనియన్ ఉంది ఉంది కదా, ఆ ఆనియన్ కూడా వేసి కొంచెం మగ్గేంత వరకు ఉంచుకొని ఆ తర్వాత మిగిలిన ఈ కూరగాయ ముక్కల్ని ఒక ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కలుపుతూ ఉండాలి. ముక్కలన్నీ మగ్గేంత వరకు ఆయిల్లోనే కొంచెం ఫ్రై చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. దీనిలో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేస్తున్నాను. అది మనం నిల్వ పెట్టుకున్న దానికంటే కూడా అప్పటికప్పుడు మనం రోట్లో వేసుకొని దంచుకొని దాన్ని ఒక స్పూన్ వేసుకుంటే టేస్టీగా వస్తుంది కూర. అంతేకాకుండా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముందే మనం తయారు చేసి పెట్టుకోవడం వల్ల అది దానిలో ఫంగస్ అనేది ఏర్పడుతుందంట. అందుకని నేను ఎప్పటికప్పుడే దంచి పెట్టుకుంటాను, దంచి కూరల్లో వేసేస్తాను. ఇలా అప్పటికప్పుడు మనకి దంచుకునే టైం లేకపోయినా కానీ అల్లాన్ని సన్నగా ముక్కలుగా కట్ చేయడం, వెల్లుల్లి ముక్కలుగా కట్ చేసి ఆ రెండు కూడా కలిపి కూరలో వేసేసుకోవచ్చు. అలా వేసినా కానీ మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇంకా మూడోది పసుపు. పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుందని అందరికీ తెలిసిందే కదా. కాకపోతే ఈ పసుపు వల్ల కూడా బ్లడ్ అనేది ప్యూరిఫై అవుతుంది. రోజు ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళల్లో పావు స్పూను పసుపు వేసి బాగా కలిపి తాగినట్లయితే మన శరీరంలో అనేక రోగాలు పోతాయని ఆయుర్వేదం చెప్తుంది. ఈ నీరు త్రాగడం వల్ల కొన్ని రకాలైన క్యాన్సర్లు కూడా రాకుండా ఉంటాయట. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసి అవి కొంచెం మగ్గినాయి కదా, తర్వాత అందులో ఒక రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ టమాటాలు కూడా వేసిన తర్వాత అట్లానే ఉంచేయాలన్నమాట, వాటిని కదపకూడదు. కదిపి కదిపితే తొందరగా మగ్గదు అది. అట్లానే ఉంచి కొంచెం మూత పెట్టి ఉంచితే బాగా తొందరగా మగ్గుతుంది అనమాట. అప్పుడు దాన్ని కలిపేసుకోవచ్చు. ఈ కర్రీలో నేను కొంచెం పసుపు, ఉప్పు ఒక స్పూన్ వేసాను, కారం ఒక స్పూన్ వేసాను, ఇంకా ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసాను. ఇవన్నీ వీటితో పాటు ఇంకా మిరియాల పొడి కూడా ఒక పావు స్పూన్ వేసాను. మిరియాల పొడి వేయడం వల్ల మనకు ఏదైనా కఫం లాంటిది ఉన్నా కానీ దాన్ని టమాటా అది వేస్తాం కదా, ఆ కఫం అనేది చేరకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ పొడులన్నీ వేసేసాం కదా, ఈ వేసినవన్నీ కూడా బాగా కలిసిపోయేలాగా బాగా కలబెట్టుకొని దానిలో కొద్దిగా కొంచెం మగ్గనిచ్చేసి కొంచెం వాటర్ పోసేసి, అంటే కొంచెం అంటే ఒక టీ గ్లాస్ వాటర్ వేసేసి దానికి విజిల్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు కొంతమందిలో బీపీకి మెడిసిన్ వేసుకున్నా కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది అనమాట. అలాంటి వారు ఈ చిట్కాలను పాటించి చూడండి. ఇవన్నీ ఒక్క బీపీకే కాదు, అజీర్తి సమస్యలున్న కొంతమందికి నోటి దుర్వాసన వస్తూ ఉంటుంది కదా, అలాంటి వారు కూడా ఈ ఔషధాలను వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా కెమికల్స్ ఏమీ కాదు కాబట్టి మన వంటింట్లో రోజు వాడుకునేవి. కాకపోతే అవి డైరెక్ట్ కూరల్లో వేయడం వల్ల వాటి గుణాన్ని కోల్పోతాయి అన్నమాట. అలా కాకుండా ఇలా సపరేట్గా తీసుకోవడం వల్ల కొన్ని రకాలైన అనారోగ్య సమస్యల నుంచి కూడా మనం బయటపడవచ్చు. కుక్కర్ పెట్టిన తర్వాత ఎక్కువసేపు కూడా ఉంచవసరం లేదు. ఒక విజిల్ రెండు విజిల్స్తోనే మంచిగా ఉడికిపోతుంది అది. చిన్న కుక్కరే కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇంకా లాస్ట్కి ఇంకా కొత్తిమీర కొంచెం వేసేసుకొని కలిపేసుకుంటే కూర రెడీ అయిపోయినట్లే. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఈ చిట్కాలన్నీ యూస్ఫుల్గా ఉన్నాయనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.